జాను ఫస్ట్ నైట్ నుండి తప్పించుకోవడానికి జై ఇంటి నుండి పారిపోయి లక్ష్మి ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి రాగానే అమ్మా అంటూ లక్ష్మిని గట్టిగా వాటేసుకుంటుంది జాను. ఓదార్చి సోఫాలో కూర్చోబెడుతుంది జానుని లక్ష్మి. మిమ్మల్ని ఇంత హడావిడిగా వచ్చి నేను కంగారు పెట్టాను కదమ్మా అని అడుగుతుండగా పర్లేదమ్మా అని అంటూ కోడల్ని పాల గ్లాస్ తీసుకురమ్మని చెప్తుంది లక్ష్మి. ఇక జాను చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నాకు జై సార్తో ఇబ్బందిగా ఉందమ్మా అని అంటుండగా ఏంటమ్మా ఇబ్బంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను జై సార్తోనే ఉండాలంట, సార్తోనే మాట్లాడాలంట, ఇంకెవరితో మాట్లాడకూడదంట నాన్న అని శ్రీనివాస్కి జాను చెప్తూ ఉండగా లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు నవ్వుతూ ఉంటారు. ఇక లక్ష్మి అబ్బాయికి నువ్వంటే అంత ఇష్టమమ్మా అని చెప్పి ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జాను వాళ్ళ వదిన పాల గ్లాస్తో రావడంతో లక్ష్మి జానుని పాల గ్లాస్ తీసుకోమంటుంది. పాల గ్లాస్ తీసుకోగానే జాను వాళ్ళ వదిన జానుని ఒక రూమ్లోకి పంపిస్తూ ఉంటుంది. ఏంటి వదిన అంటుండగా నీ అనుమానాలన్నింటికి సమాధానాలు ఆ రూమ్లోనే ఉన్నాయి అంటుండగా నేను జై సార్తో మాట్లాడాలి అంటూ ఉంటుంది జాను. అవును ఆ రూమ్కి వెళ్ళు అంటూ రూమ్ లోపలికి జానుని తోసేసి డోర్ క్లోజ్ చేస్తుంది వాళ్ళ వదిన. ఇక ఏంటి వదిన ఇది అని అంటూ రూమ్ వైపు తిరిగేసరికి రూమ్ చక్కగా డెకరేషన్ చేసి ఉంటుంది ఫస్ట్ నైట్ కోసం. ఆ ఫస్ట్ నైట్ రూమ్లో జైని చూసి జాను షాక్ అవుతుంది. రాజాను అని జై అంటూ ఉంటాడు జానుని. వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరుగుతుందా? జైని జాను నిలదీస్తుందా? జానుని జై వదిలిపెడతాడా? జాను కోసం జై మారతాడా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.